Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మనకు డిసెంబర్ 11వ తేదీన గీతా జయంతి అయితే జరుపుకున్నాం కదా. అయితే ఆ గీతా జయంతి రోజు ఖచ్చితంగా శ్రీమద్ భగవద్గీత 18 అధ్యాయాల పారాయణం అయితే చేసుకోవాలని చెప్పి మనకైతే ఉంది. అయితే దానికి సంబంధించి మా ఊర్లో అయితే సాయంత్రం 4 గంటలకి భగవద్గీత పారాయణం అయితే స్టార్ట్ చేశాము. వీలైన వాళ్ళందరూ వచ్చారు. స్వాధ్యాయ పరివారము, అదేవిధంగా భక్తి భావన కలిగిన వాళ్ళందరూ వచ్చేసారు. అయితే 4 గంటలకైతే మేము స్వాధ్యాయ వాళ్ళము, మిగిలిన వాళ్ళం అందరం కలిసి శ్రీమద్ భగవద్గీత పారాయణం 18 అధ్యాయాలు చేయటానికైతే స్టార్ట్ చేసాము. దాదాపు అదంతా కంప్లీట్ అయ్యేసరికి మాకు 3 అవర్స్ ఆ విధంగా టైం పట్టింది. చాలా టైం పట్టింది, ఎందుకంటే చాలా పెద్దగా ఉంటాయి 18 అధ్యాయాలు, కఠినమైన అక్షరాలు ఉంటాయి కాబట్టి చాలా టైం అయితే పట్టింది మాకు.
ముఖ్యం మాం విద్ధి పార్థ బృహస్పతిం సేనానీనామహం సంధ పరాసామస్మి సాగరః.
చూడండి, ఈ విధంగా కూర్చున్నాం మేము ఆ స్వాధ్యాయ కోసం భగవద్గీత అధ్యాయం చేయటానికి ఒక టెంపుల్లో వీలైన దగ్గర ఈ విధంగా కూర్చొని 18 అధ్యాయాలు అయితే స్టార్ట్ చేసాము.
మహర్షీనాయః విభూతియోగః. శ్రీభగవాన్ ఉవాచ భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యుక్తేదం ప్రియమానాయ వక్ష్యామి కథాం యా న మే విదుః సురగణా ప్రభవం మహర్షయः అహమాదిరిః దేవానాం మహర్షీంద్రాయ సర్వశ యో మామాయమాదిం చ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢా సమర్థేషు సర్వపాపైః ప్రముచ్యతే.
అయితే ఈ అధ్యాయాలు చదివేటప్పుడు అంటే చాలా టైం పడుతుంది కదా, ఆగకుండా స్పష్టంగా ఒత్తులు ఏమీ తప్పులు పోకుండా చదవటానికి మధ్య మధ్యలో అక్కడక్కడ విక్స్ గోళీలు ఉంటాయి కదా, వాటిని అప్పుడప్పుడు మధ్యలో తినుకుంటూ ఒక 5 మినిట్స్ ఆ విధంగా మధ్యలో ఒక 2 టైమ్స్ బ్రేక్ ఇచ్చుకుంటూ మొత్తం 18 అధ్యాయాలు అయితే చదివాము. ఇలా చదవటం మా పూర్వజన్మ అదృష్టంగా అయితే భావిస్తున్నాము. ఎందుకంటే భగవద్గీత అనేది చదవటం మనకు ఎంతో అదృష్టంగా భావించవచ్చు. చాలా ఆధ్యాత్మికమైనది, చాలా ముఖ్యమైనది.
బుద్ధిర్జ్ఞానానుపమయ క్షమా సత్యం దమఃశమా సుఖం దుఃఖం భవో భావో భయం చాభయమేవ చ అహింసా సమతా తుష్టి తపోదానం యశో యశ భవంతి భావభూతానాం మత్త ఏవాపృతైరిహ మహర్షయా సప్తపూర్వే చత్వారో మనవస్తథా మద్భనా మానసా జాతా येषां लोका प्रजा तेषां విభూతిం యోగం చ మమ యో వేత్తి తత్వతః సో వికల్పేన యోగేన యుజ్యతే నాత్ర సంశయः.
ఇది చదవటానికి మనకైతే అదృష్టం కూడా ఉండాలి. తప్పులు లేకుండా స్లోగా చదవటం కూడా రావటం చాలా కష్టం. మేమే కాకుండా చిన్న పిల్లలైతే అసలు చూడకుండా ఒక 6-7 శ్లోకాల వరకైతే స్వాధ్యాయ పరివారం వాళ్ళైతే నేర్పించారట. లాస్ట్లో వాళ్ళు కూడా భగవద్గీతలోని కొన్ని శ్లోకాలు చూడకుండా గట్టిగా చదివారు. దాన్నైతే నేను వీడియో తీయలేదు, కానీ చాలా బాగా అనిపించింది. మనం నేర్చుకోవటం కాకుండా మన తర్వాత తరాలకి ఈ భగవద్గీత గురించి చెప్పటం కానీ నేర్పించటం కూడా చాలా గొప్ప విషయమే అని చెప్పేసి నేనైతే అనుకున్నాను.
అహం సర్వత్ర ప్రభవో
అసలు ప్రతి ఒక్క మనిషి స్వాధ్యాయం అయితే చేస్తూ ఉండాలి.
విధిమత్తా
దానివల్ల అసలు మన జన్మ ఏంటి, మనం ఎందుకు భూమిపైకి వచ్చాము, ఎన్నో జన్మల తర్వాత మనకు ఈ మానవ జన్మ అనేది భగవంతుడు మనకి ప్రసాదించాడు.
గుణభావా సమన్విత మచ్చిత్తా మద్గత ప్రాణా బోధయంతా పరస్పరం కథాయంత చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ येषాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం येన మాముపాహంతి తేషమేవానుకంపాతం
దీనివల్ల మనం ఏమి సాధించాలి? ఎవరైనా సరే మనం పుట్టేటప్పుడు ఏమీ తీసుకెళ్ళము, చనిపోయేటప్పుడు కూడా ఏమీ తీసుకెళ్ళము. మధ్యలో ఉన్నది మాత్రమే మన జీవితం. ఈ జీవితంలో మనం మంచి విషయాలు చేయటం, మంచి మాటలు మాట్లాడటం తప్పకుండా చేసుకోవాలి.
మనకు జన్మనిచ్చారు కాబట్టి మనం పొద్దున లేవగానే త్రికాల సంధ్య చదువుకోవటం, అదేవిధంగా మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు యజ్ఞశిష్ట శినస్సంతు అని భోజనం తినేటప్పుడు చదువుకునేది, అదేవిధంగా రాత్రి పడుకునేటప్పుడు మనకు కృష్ణాయ వాసుదేవాయ అనే శ్లోకాలు చదువుకోవటం, ఇవన్నీ కూడా స్వాధ్యాయలో మనకు చక్కగా వివరించబడ్డాయి. ఇవన్నీ శ్లోకాలు కూడా మనకు భగవద్గీత నుంచి తీసుకున్న శ్లోకాలు మాత్రమే మనం చదువుతూ ఉంటాము. అంతేకాకుండా ఉదయం మనం 8:30కు ప్రాతః ప్రార్థన, అదేవిధంగా సాయంత్రం సాయం ప్రార్థన, ఇవన్నీ మనం చదువుకోవటం వల్ల స్వాధ్యాయ అనేది మనకి తెలుస్తుంది, భగవద్గీత గురించి తెలుస్తుంది. అసలు భగవద్గీతలోని ఒక్కొక్క అధ్యాయాన్ని చదవటం వల్ల దాని అర్థాలు, దాని భావం తెలుసుకోవటం అయితే చాలా అంటే చాలా గొప్ప విషయం. అవి మనకు తెలుస్తున్నాయంటే మనకు అదృష్టం ఉంటేనే ఇవన్నీ మనం చదవగలుగుతాం. ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు, కానీ వాళ్ళకి ఈ అదృష్టం అనేది దక్కదు. చదివే వాళ్ళకు మాత్రమే ఈ అదృష్టం అనేది దక్కుతుంది. చదివిన వాళ్ళు ఖచ్చితంగా మనకు అదృష్టంగా భావించుకొని వీటిని చదువుకుంటూ ఉండాలి. ఇలాంటి వీడియోస్ తప్పకుండా అందరికీ అవసరం కాబట్టి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మేము చదివిన అధ్యాయాలను అయితే ఒకసారి మీరు వినండి. ఎంత హార్డ్గా ఉన్నాయి, ఎంత హార్డ్గా ఉన్నా మనం చదువుతూ ఉంటే అవి ఈజీగా అవుతాయి. ఈ విధంగా మేమైతే ఒక టెంపుల్లో అందరం కలిసి కూర్చొని సాయంత్రం పూట ఫస్ట్ ప్రార్థన చేసేసుకొని తర్వాత స్వాధ్యాయ పరివారం అందరము కూర్చొని భగవద్గీత పారాయణం 18 అధ్యాయాలు దాదాపు 3 గంటల సమయం కూర్చొని చదువుకున్నాము. తర్వాత ప్రసాదంగా మాకు అరటి పండ్లు అయితే దొరికాయి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి.
అధ్యాయః క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగః. శ్రీభగవాన్ ఉవాచ ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యాభిధీయతే ఏతద్యో వేత్తితం ప్రాహు క్షేత్రజ్ఞ ఇతి తద్విధా. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత. క్షేత్రక్షేత్రజ్ఞయో జ్ఞానం యత్తజ్ఞానం మతం మమ. తక్షేత్రం యచ్చ యాదృక్ష యద్వికాని యతచ్చ యద్ స యో యత్ప్రభావాచ తత్సమాసేన మే శృణు. ఋషిర్బ్రహ్మా హుదా గీతం ఛందోభిర్వివిధైర్వృతా బ్రహ్మసూత్రాపదచ్చైవ హేతుమద్భిర్విశిక్షితై. మహాభూతానహంకారో బుద్ధిరవ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకంచ పంచచేంద్రియ గోచరా. ఇచ్ఛాద్వేషో సుఖం దుఃఖం సంఘాతచ్చేతనా ధృతి ఏతత్క్షేత్రం సమాసేన సవికారాముదాహృతం. అమానిత్వమదంభిత్వం అహింసా శాంతిరార్జవం ఆచౌర్యో వాహసం శౌచం ధైర్యమాత్మా వినిగ్రహ.
ఇంద్రియాణేషు వైరాగ్యం అనాహంకార ఏవ చ జన్మ వృద్ధి జరా వ్యాధి దుఃఖదోషానుదర్శనం అసక్తిరసవిష్వంఘ పుత్రధారా గృహాదిషు నిత్యం చ సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు మయి చానన్యయోగేన భక్తిరవ్యాభిచారిణి వివిక్తా దేశసేవిత్యం అరతిర్జన సంసది అధ్యాత్మజ్ఞానచిత్తత్వం తత్వజ్ఞానార్థదర్శనం జ్ఞానామితి ప్రోక్తం అజ్ఞానం మిలతో వృథా జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వామృతమశ్నుతే అనాదిమత్సరం బ్రహ్మ న సత్థాన్నాసాదుచ్యతే సర్వదా పాణిపాదం తత్ సర్వతో శిక్షుముపం
సర్వత్ర శృతిముల్లేఖ సర్వమాత్మ
తిష్టతి సర్వేంద్రియా గుణాభాసం సర్వేంద్రియా వివర్జితం అసక్తిం సర్వభుచ్చైవ నిర్గుణం గుణభోక్తు చ బహిరంతచ్చ భూతానాం అచలం చరమేవ చ సూక్ష్మత్వాత్తద్విజ్ఞేయం దూరస్థం శాంతికే చ తత్ అవిభక్తం చ భూతేషు విభక్తిమివ చ స్థితం భూతభర్తు చ తద్జ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ జ్యోతిరామసి తజ్జ్యోతి తమసా పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విశ్రితం అతిక్షేత్రం తదా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాతసా మద్భక్తా ఏతద్విజ్ఞాయ మధ్యవాయోపపద్యతే ప్రకృతిం పురుషం చైవ విద్యానాధి ఉభావపి వికారాం చ గుణాం చైవ విద్ధి ప్రకృతి సంభవాన్ కార్యాకరణకర్తృత్వే హేతు ప్రకృతిరుచ్యతే పురుషా సుఖదుఃఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే పురుషా ప్రకృతిస్థో హి భుంక్తే ప్రకృతిజాన్ గుణాన్ కారణం గుణసంగోస్య తదా సద్యో జన్మసు ఉపద్రష్టామంతా చ భర్తా భోక్తా మహేశ్వర పరమాత్మేతి చావ్యుక్త్యో దేహేస్మిన్ పురుషో పరా య ఏవం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వథా వర్తమానోపి న స భూయోభిజాయతే. జ్ఞానేనాత్మాని పశ్యంతి కేచిదాత్మానమాత్మనా అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే అన్యే ద్వేహామజానంతా ఉత్థాయేభ్యా ఉపాసతే తేపి చాతీతరంతే చ బుద్ధిం శృతే పరాయణా యా బుద్ధిం ఛాయతే కించిత్ తీర్థం స్థావరజంగమం.
क्षेत्रज्ञयं योगात् తద్విద్ధి భరతర్షభ సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం విపశ్యంత్యా వినశ్యంతం యః పశ్యతి స పశ్యతి సమం పశ్యన్ హి సర్వత్ర సమవస్థితమీశ్వరం. న హీనస్తత్వనాత్మానం తతో యాతి పరాం గతిం. ప్రకృత్యైవాచ కర్మాణి క్రియామాణాని సర్వశ యః పశ్యతి తదాత్మానం అకర్తారం స పశ్యతి. యథా భూతా పృథగ్భానం ఏకస్యామనుపశ్యతి తత ఏవాచ విస్తారం బ్రహ్మ సంపద్యతే తథా. అవాదిత్వా నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయः శరీరస్థోऽపి కౌంతేయ న కరోతి న లిప్యతే. యథా సర్వగతం సాక్షాత్ ఆకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహి తథాత్మానోపలిప్యతే. యథా ప్రకాశయత్యేకా కృత్స్నం లోకామిమం రవి క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత. క్షేత్రక్షేత్రజ్ఞయోరేవం ఆంతరం జ్ఞానచక్షుషా భూతప్రకృతిమోక్షం చ యా విదుర్యాంతి తే పరం. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీత సోపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే క్షేత్రక్షేత్రజ్ఞయోః నామ దశోऽధ్యాయः. తత్యశక్తోऽసి కర్తుం మద్యోగమాశ్రిత సర్వకర్మ పరిత్యాగం తథా కురు యతాత్మవాన్. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ పరిత్యాగ త్యాగశాంతిరనంతరం. అద్వేష్టా సర్వభూతానాం మైత్రా కరుణ ఏవ చ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమి సంతుష్టా సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయ. మయ్యర్పిత మనోబుద్ధి యో మద్భక్తః స మే ప్రియ. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షమర్షభయోద్వేగై ముక్తో యః స మే ప్రియా.
అనపేక్ష శుచిర్దక్ష
ఉదాసీనో గతవ్యధో సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియ. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యః స మే ప్రియ. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయో శీతోష్ణ సుఖదుఃఖేషు సమసంఘా వివర్జిత తుల్యానిందా స్తుతిర్మౌని సంతుష్టో येन కేనచిత్ అనికేతా స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరః. హేతుధర్మ్యామృతామిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధధానా మత్పరమా భక్తాస్తే దేవ మే ప్రియా.
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీత సోపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తియోగో నామ ద్వాదశోऽధ్యాయः. అవ్యయం అశ్రద్ధానా పురుషా ధర్మవ్యాస్యాతరంతప పరంతప అప్యాప్స్యా మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. మయా తథామిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని న చాహం తేష్వస్థితా. యశాం దుఃఖాని భూతాని పశ్య మే యోగమైశ్వరం. భూతభృన్నా చ భూతస్థో మమాత్మా భూతభావనః. యథాకాశాశ్రితో నిత్యం వాయు సర్వత్ర గో మహాన్ తథా సర్వాణి భూతాని మత్సాన్నిత్యుపధారయ. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం. కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. ప్రకృతిం సామవష్టభ్య విసృజామి పునః పునః. భూతధామామిమం కృత్స్నం అవశం ప్రకృతేర్వశాత్.
న చ మాం
న చ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ. ఉదాసీనావదాసీనం అసక్తం తేషు కర్మసు. మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం. హేతునానేన కౌంతేయ జగద్యాపీన వర్తతే.
यो శాస్త్రవిధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః.